ప్రచారం చేస్తున్నాము. మేము మా లీడర్సు, మండల లీడర్సు అందరూ కలిసి ఐకమత్యంతో చేస్తున్నాము. ఇప్పుడు ఈ మండలంలో దగ్గర దగ్గర 10 రోజుల నుంచి ప్రచారం చేస్తున్నాము. దీంట్లో మన ఎంపీ గారు కూడా రెగ్యులర్గా పాల్గొంటున్నారు. మన సునీల్ గారు అందరికీ కలిసి మేము చేస్తున్నాం. ఇప్పుడు ఈరోజు మన ఎక్స్ఎం ఎమ్మెల్యే లలితమ్మ గారు కూడా వచ్చి జాయిన్ అయినారు. ఆమె కూడా ప్రతి పంచాయతీకి వచ్చి ప్రచారం కార్యక్రమం పాల్గొంటున్నారు. నేను ప్రతి ఒక్క మా పంచాయతీ చూస్తున్నాను మా నాయకులతో కలిసి. ప్రతి ఒక్క ఫ్యామిలీలోనూ ఆ మహిళలైతేమి, పెద్దలైతేమి, అవాతాతలైతేమి, యూత్ అయితేమి జగన్మోహన్ రెడ్డికి బ్రహ్మరథం పడుతున్నారు. ఇంకొకటి చెప్పాలంటే ఈ తెలుగుదేశం వాళ్ళు దళితుల గురించి చెప్తారు. ఈ పార్టీయే దళితుల పార్టీ, దళితులే ఈ పార్టీకి వెన్నుముక, దళితుల పార్టీ. మా క్యాండిడేట్ ఒకరు వచ్చి డాక్టర్ సునీల్ గారు, ఇంకొక మా ఎంపీ గారు వచ్చి లాయరు, అడ్వకేట్ గారు. ప్రొఫెషనల్స్ మేము పెట్టుండేది, ప్రొఫెషనల్స్ ఉన్నారు. మీ మాదిరి పనికిమాలను మేము పెట్టుకోలేదు. పనికిమాల మాటలతో మాట్లాడకుండా కరెక్ట్గా మేము ఏదైనా ఉంటే మీరు నీతి నిజాయితీ చేయి మాట్లాడాల. మేము అభివృద్ధి సంక్షేమం రెండూ తీసుకుపోతున్నాము. ప్రతి ఇంట్లోనూ సుఖశాంతులు, హ్యాపీనెస్ మేము చూస్తుంటే వాళ్ళ ముఖాల్లో కూడా చిరునవ్వు కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా చెప్తున్నాను, మా సునీల్ గారిని దగ్గర దగ్గర 40 నుంచి 50 వేల మెజార్టీతో గెలిపించుకుంటాం. అదే మరి మా రెడ్డప్పని లాస్ట్ మెజార్టీ కన్నా మూడింతల మెజార్టీతో గెలిపించుకునే దానికి సిద్ధంగా ఉన్నామనేసి తెలియజేస్తున్నాను.